B R S working president K T R chit chat నిర్వహించారు. ఈ సందర్భంగా రేవంత్ సీఎం రేవంత్ రెడ్డిపై అయితే కేటీఆర్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. రేవంత్ తదుపరి రాజకీయ మజిలీ బీజేపీని అంటూ కూడా ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే త్వరలోనే రేవంత్ బీజేపీలో చేరడం ఖాయమంటూ కూడా కేటీఆర్ వ్యాఖ్యలు చేశారు. అలాగే తన రాజకీయ ప్రస్థానం అయితే ఏబీవీపీతోనే కొనసాగిందని, సో బీజేపీతోనే తన ప్రస్థానం ముగుస్తుందంటూ కేటీఆర్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రైట్, ఇక రేవంత్ రెడ్డిపై అయితే కేటీఆర్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు ఫోన్లో. Swamy,
Deepika, B R S party working president K T R రాష్ట్ర ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి పైన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. గత వారం పది రోజులుగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమవుతుందని చెప్పేసి ఆ కాంగ్రెస్ నేతలు చేస్తున్న ఆరోపణలకు సంబంధించి, మరోవైపు ఇటు బీజేపీ నుంచి ఆ కేంద్ర మంత్రి బండి సంజయ్ లాంటి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ లో విలీనమవుతుందని చెప్పేసి పదే పదే బీఆర్ఎస్ పైన చేస్తున్న ప్రచారానికి చెక్ పెట్టే విధంగా కేటీఆర్ మాట్లాడుతున్నారు. మేము ఆ పార్టీ ఇప్పటికే అరవై లక్షల మంది మెంబర్షిప్ తోని దాదాపు గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఉద్యమకాలం నుంచి కొనసాగుతుంది. మా పార్టీ ఇదే విధంగా గత తెలంగాణ ఆకాంక్షల కోసమే కొనసాగుతుంది. ఏ పార్టీలో కూడా మా పార్టీ విలీనం కాదు. కావాలని చెప్పేసి బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ రెండు పార్టీలు పైన దుష్ప్రచారం చేస్తున్నాయని చెప్పేసి ఆయన ఆరోపిస్తున్నారు. అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితం మీడియాతో చిట్చాట్ చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా రాజకీయ ప్రస్థానం అంతా కూడా ఏబీవీపీ నుంచి మొదలైంది అని రీసెంట్ గా కేంద్ర మంత్రి హోంమంత్రి అమిత్ షాను అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీని కలిసినప్పుడు తన రాజకీయ ప్రస్థానం అంతా కూడా ఆ బీజేపీతోనే స్టార్ట్ అయింది, బీజేపీతోనే ముగుస్తుందని చెప్పి చెప్పారు. అందుకే ఆయన కేంద్ర మంత్రి హోం అమిత్ షాకు అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీకి ఆయన భయపడుతున్నారు. వారితో ఆయన సయోధ్య చేసుకున్నారు. త్వరలోనే రేవంత్ రెడ్డి తన టీంతోని మొత్తం మొత్తంగా వెళ్లి బీజేపీలో కలుస్తారనే సంచలన వ్యాఖ్యలు అయితే కూడా కేటీఆర్ చేశారు. దీంతో ఒకవైపు బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఈ విలీనం అంశం సంబంధించి పదే పదే చర్చలు కొనసాగుతున్నాయి. మరోవైపు ఇప్పటికే నిన్న ఢిల్లీలో మాట్లాడుతూ ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటు బీజేపీ వైపు నుంచి ఆ బీఆర్ఎస్ విలీనం కోసం ఇప్పటికే చర్చలు జరుగుతున్నాయి. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కు త్వరలోనే బీఆర్ఎస్ బీజేపీలో విలీనమైన తర్వాత గవర్నర్ పదవి ఇస్తారు. అటు కేటీఆర్ కు కేంద్ర మంత్రి పదవి ఇస్తారు. రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదా హరీష్ రావుకి ఇస్తారు. ఇటు కవిత బెయిల్ కోసం రాజ్యసభలో ఉన్నటువంటి నలుగురు ఆ బీఆర్ఎస్ ఎంపీలను బీజేపీలో కలుపుతారనే ఒక వ్యాఖ్యలు అయితే కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేశారు. దీంతో బీఆర్ఎస్ వైపు కాంగ్రెస్ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. మరోవైపు ఇటు బీజేపీ నుంచి కూడా ఇటు ఆ కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఇటు బీజేపీ ఒకవైపు బీజేపీతో ఒకవైపు వీరు చర్చలు అవుతుందని చెప్పి చెప్తున్న నేపథ్యంలోనే దాన్ని ఖండిస్తూ త్వరలోనే బీఆర్ఎస్ కాంగ్రెస్ లో విలీనం అవుతుందని చెప్పేసి కూడా వారు కూడా కౌంటర్ అటాక్ చేస్తారు. వీటన్నిటికీ చెక్ పెడుతూ ఒకవైపు రాష్ట్ర B R S party working president K T R కొద్దిసేపటి క్రితమే దీనికి సంబంధించి ఆ రేవంత్ రెడ్డి పైన ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీపిక,
సో అలానే స్వామి, ఇప్పుడు కేటీఆర్ ఒక రుణమాఫీకి సంబంధించి దానిపై కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇదంతా డొల్లాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక మహిళా సంఘాలు, సో దానిపై కూడా మహిళలపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి, దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా?
ఇప్పటికే నిన్న మీడియాతోనే మాట్లాడుతూ స్టేషన్ ఘన్పూర్ సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న సందర్భంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలు అనేక రకాల పనులు చేసుకుంటున్నారు, కుట్లు అల్లికలు చేసుకుంటున్నారు. కానీ చాలా మంది మహిళలు బస్సుల్లో వెళ్లాలంటే బస్సులు సరిపోక ఇబ్బంది పడుతున్నారు. ఒకవైపు ఇలాంటి వాటిని మాట్లాడుతూనే ఆ క్రమంలోనే ఒకవైపు చాలా మంది మహిళలు కుటుంబాలతో కుటుంబాలుగా వెళ్తున్నారు, బస్సుల్లో కుట్టుకలు అల్లులు చేస్తున్నారు. అవసరమైతే డాన్సులు చేయండి, బ్రేక్ డాన్సులు చేయండి, ఒకవైపు కుటుంబం అంతా కలిసి వెళ్ళండి అని చెప్పి చేసిన వ్యాఖ్యల పట్ల రాష్ట్ర మహిళా కమిషన్ స్పందించింది. మహిళల్ని అగౌరవపరిచే విధంగా మాట్లాడినటువంటి కేటీఆర్ క్షమాపణ చెప్పాలని ఒకవైపు ఇప్పటికే వివిధ పార్టీలు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఎస్సీ ఒకవైపు ఇప్పటికే దీనికి సంబంధించి మహిళా కమిషన్ నుంచి కేటీఆర్ కు నోటీసులు పంపారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీన ఉదయం పదకొండు గంటలకు ఆయన స్వయంగా హాజరయ్యి ఆయన మాట్లాడిన మాటలపైన వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా వాళ్ళు సమ్మన్లు జారీ చేశారు. దానిపైన స్పందించినటువంటి కేటీఆర్ నేను స్వయంగా వెళ్తాను, గత కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి జరుగుతున్నటువంటి మహిళలపై జరిగిన దురాఘాతాలన్నింటినీ కూడా నేను లిస్ట్ అప్ చేసి ఆ మొత్తం మహిళా కమిషన్ అందజేస్తానని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేశారు. Deepika.
Right Swamy, thanks for the updates.